హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కృష్ణప్రసాద్ అపూర్వకి ఫోన్ చేస్తాడు. ఏంటి కేపీ ఫోన్ చేసావు అని చెప్పేసి అపూర్వ అడుగుతూ ఉంటే, అపూర్వ నీతో మాట్లాడాలి, లొకేషన్ షేర్ చేస్తాను రా అని చెప్పేసి అంటాడు. ఎందుకు, నేనెందుకు రావాలి, నేను రాను అని చెప్పేసి అపూర్వ అనగానే, చూడు నువ్వు రావాల్సిందే అని చెప్పి కృష్ణప్రసాద్ అనగానే, ఏంటి నువ్వు రావాలి అని చెప్పి ఆర్డర్ వేస్తున్నావా, నేను రాను, దమ్ముంటే నువ్వే ఇంటికి రా, ఆ తర్వాత ఏం జరుగుతుందో తెలుస్తుంది అని చెప్పేసి అపూర్వ అంటుంది. దాంతో చూడు అపూర్వ, ఇప్పుడు నేను చెప్పబోయే డీల్ విన్నావనుకో నువ్వు ఖచ్చితంగా వస్తావు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. ఏంటది అని చెప్పేసి అపూర్వ అడుగుతూ ఉంటే కన్నా, మన ఇద్దరికీ తెలుసు శోభాచంద్ర చెల్లమ్మని నువ్వే ప్లాన్ చేసి మరీ చంపేసి నన్ను అన్యాయంగా ఇరికించావు అని, అదే విషయాన్ని నేను పోలీసుల దగ్గర కోర్టులోనూ నేనే చంపేశాను అని చెప్పి ఒప్పేసుకుంటాను, నీ బదులు నేను జైలుకి వెళ్తాను, అలా జరగాలి అంటే కన్నా ఇప్పుడు నువ్వు వచ్చి నన్ను కలవాలి అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. ఎందుకు అని చెప్పేసి అపూర్వ అడుగుతూ ఉంటే కన్నా, చెప్పాను కదా నీతో మాట్లాడాలి అని చెప్పి లొకేషన్ షేర్ చేస్తున్నాను, వెంటనే రా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అపూర్వకి లొకేషన్ షేర్ చేస్తాడు. తర్వాతేమో గగను ఆఫీస్లో వర్క్ చేసుకుంటూ ఉంటే ప్యూను కాఫీ తీసుకొచ్చిస్తాడు. మిస్టర్ చంద్ర, ఈరోజు న్యూస్ పేపర్ తీసుకొస్తావా అని చెప్పేసి గగన్ చెప్పగానే, ఎందుకు సార్ అని చెప్పేసి ప్యూను అడుగుతూ ఉంటే కన్నా, క్యాన్సర్తో ఒక చిన్న పాప బాధపడుతుంది అని న్యూస్ చూశాను, అందుకే ఆ పాప కోసం 2 లక్షలు డొనేట్ చేశాను, ఇప్పుడు ఆ పాపకి ఎలా ఉందో తెలుసుకుందామని అడుగుతున్నాను, నువ్వు వెళ్ళి న్యూస్ పేపర్ తీసుకురా అనగానే ఇక ప్యూన్ అయితే వెళ్ళి న్యూస్ పేపర్ తీసుకొచ్చి గగన్కి ఇస్తాడు. ఇక గగన్ పేపర్ చూస్తూ ఉంటే గన, సార్ ఉదయం ఆఫీస్కి రాగానే న్యూస్ పేపర్ చదవడం నాకు అలవాటు సార్, ఇప్పుడు మీరు చెప్పిన ఆ న్యూస్ ఏది కూడా పేపర్లో లేదు సార్ అని చెప్పేసి ప్యూన్ చెప్పడంతో what are you sure అని చెప్పేసి ఇక గగన్ కూడా ఆ న్యూస్ పేపర్ మొత్తం వెతుకుతాడు. అవును సార్ నిజం అని చెప్పేసి ఇక ప్యూన్ చెప్పడంతో ఇక గగన్ అయితే గన, అంటే ఆ భూమి డబ్బుల కోసం అమ్మతో కలిసి నన్ను మళ్ళీ మోసం చేసిందనమాట, చెప్తాను దాని సంగతి అని చెప్పేసి ఇక గగను ఆఫీస్లో మీటింగ్ క్యాన్సిల్ చేసుకొని ఇంటికి బయలుదేరి వస్తాడు. తర్వాతేమో అపూర్వ కృష్ణప్రసాద్ పంపించిన లొకేషన్ దగ్గరికి వచ్చి కృష్ణప్రసాద్ని చూస్తూ, వీడేంటి నేను చేసిన నేరాలన్నీ వాడి మీద వేసుకుని జైలుకి వెళ్తాను అన్నాడు, కానీ ఇక్కడికి వస్తేనేమో వీడు ఇంత సీరియస్గా ఉన్నాడు, పైగా నాతో మాట్లాడాలి అంటున్నాడు, అసలు ఏం మాట్లాడతాడు అని చెప్పి కృష్ణప్రసాద్ దగ్గరికి వెళ్తుంది. ఇక అపూర్వను చూసి, ఏంటి అపూర్వ నా దగ్గరికి రావడానికి అంత ఆలోచించావు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే కన్నా, ఏం లేదు కేపి, మనం మాట్లాడుకోవడానికి నువ్వు ఇంత నిర్మానుష్యమైన ప్లేస్కి ఎందుకు రమ్మన్నావా అని ఆలోచిస్తున్నాను అంతే అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఇక్కడైతేనే కదా మనం ఏం మాట్లాడుకున్నా కూడా ఎవరికి వినిపించదు అని చెప్పేసి కృష్ణప్రసాద్ మాట్లాడుతూ ఉంటే కన్నా, ఏంటి కేపి నాకేదైనా హాని తలపెట్టాలనుకుంటున్నావా అని చెప్పి అపూర్వ అడుగుతుంది. నాకు అలాంటి ఉద్దేశం ఉంటే కన్నా ఇప్పుడు కాదు అపూర్వ, నిన్ను ఎప్పుడే చంపేసి ఉండేవాడిని, అసలు నేనే శోభాచంద్ర గారిని చంపేశాను అనే ఒపీనియన్ శరత్చంద్ర గారి మనసులో అలానే ఉండిపోయింది కదా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడగగానే, అవును అది అలానే ఉండిపోయింది, దాంట్లో ఎలాంటి మార్పు రాదు, ఏంటి ఇలా నాతో మాట్లాడించి అవన్నీ రికార్డు చేయించి బావకు వినిపించాలి అని అనుకుంటున్నావా ఏంటి, అలా నువ్వు ఆ భూమి ఏమైనా ప్లాన్ చేసావా అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఏంటి ఏమైనా అంటే నువ్వు చేసిన పాపాలన్నీ నేను రికార్డ్ చేశాను అని అనుకుంటున్నావా ఏంటి, కంగారు పడక అపూర్వ, నేనేమీ ఫోన్లో రికార్డ్ చేయలేదు, కావాలంటే చూడు అని చెప్పేసి కృష్ణప్రసాద్ ఫోన్ చూపిస్తాడు. ఫోన్లో రికార్డ్ చేయాలని రూల్ ఏం లేదు కదా అని చెప్పేసి అపూర్వ అడుగుతూ ఉంటే కన్నా సరే అయితే చూడు ఒకసారి చెక్ చేసుకో అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ అయితే కన్నా తనను మొత్తం చూపించి ఇప్పుడు ఓకేనా, నమ్మకం కుదిరిందా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. ఆ సరే ఇప్పుడు చెప్పు ఏంటి విషయం అని చెప్పేసి అపూర్వ అడుగుతూ ఉంటే కన్నా చెప్పడానికి ఏముంది, నేనే శోభాచంద్ర చెల్లమ్మని చంపేశాను అని చెప్పి శరత్చంద్ర గారి మనసులో ఉన్న అనుమానాన్ని నువ్వే తీసేయాలి అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. పిచ్చిగా మాట్లాడతావేంటి కేపీ, నువ్వేమైనా పిచ్చాడివా? బావా బావా శోభా అక్కని చంపింది కేపీ కాదు నేనే అని ఒప్పుకోమంటావా ఏంటి అని చెప్పేసి అపూర్వ అంటుంది. నువ్వు ఒప్పుకున్నా కూడా నమ్మలేనంత మాయలో నువ్వు శరత్చంద్ర గారిని ఉంచావు కదా, కేపీ శోభాచంద్ర గారిని చంపుండడు అనే నమ్మకాన్ని నువ్వు ఆయనలో కలిగించు, అప్పుడే కదా జైలు నుండి బయటకు వచ్చి నేను మన ఇంట్లో అడుగు పెట్టేది అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. మన అనే అర్హత ఇప్పుడు నీకు లేదు కేపీ, ఒక పంచి కాళ్ళ వెళ్ళపడి ఆ శారద ఇంట్లో 4 రోజులు ఉండు, ఆ తర్వాత పర్మనెంట్గా జైలుకు షిఫ్ట్ అయిపో అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఇంతకుముందే నేను శారద ఇంటికి వెళ్ళాను, అక్కడ నా కొడుకు గగను ఆ ఇంట్లో ఉండడానికి ఒప్పుకోడు, వాడు కరాఖండిగా చెప్పేశాడు, పాపం శారద నచ్చ చెప్పాలని కూడా ట్రై చేసింది అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. అవునా, అయ్యో నిన్ను చూస్తూ ఉంటే కన్నా నాకు జాలేస్తుంది కేపీ, నిలువ నీడలేదు తినడానికి మెతుకులేదు అన్నట్టు అయిపోయింది నీ పరిస్థితి. ఇప్పుడు దీనికి కరెక్ట్ సొల్యూషన్ ఏంటో నేను చెప్పనా? తిరిగి వెళ్ళి పోలీస్ స్టేషన్లో నేనే శోభాచంద్రని చంపాను అనే నిజాన్ని ఒప్పేసుకో, అప్పుడు నీకు తినడానికి తిండి పెడతాడు, ఉండడానికి జైలు కూడా ఇస్తారు అని చెప్పేసి అపూర్వ అంటుంది. నేను కూడా అదే ఆలోచిస్తున్నాను అపూర్వ అని చెప్పేసి కృష్ణప్రసాద్ అనగానే వెరీ గుడ్, ఇంత మంచి నిర్ణయం తీసుకున్నాక ఇంకా నాతో మాట్లాడేది ఏముంది KP, happy journey to your jail life అని చెప్పేసి అపూర్వ చెప్పగానే ఇక కృష్ణప్రసాద్ నవ్వుతూ అయ్యో అపూర్వ, నేరాలు చేసేది నువ్వా, శిక్ష అనుభవించేది నేనా, బాగుంది చాలా బాగుంది, ఇప్పటిదాకా నువ్వు నేరాలు చేసావు, ఇప్పుడు శిక్ష నేను అనుభవిస్తున్నాను, ఇంతటితో నువ్వు ఆగవు కదా, నీకు అవసరం అనుకుంటే రేపు పొద్దున నా కొడుకు చెర్రీని కూడా నేరస్తుని చేస్తావు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. ఏమో చేసినా చేస్తానేమో అని చెప్పేసి అపూర్వ చెప్పగానే నువ్వు అంతటితో కూడా ఆగవు కదా, నా భార్య శారదని, భూమిని, నా కొడుకు గగన్ని వాళ్ళని కూడా టార్గెట్ చేస్తావు కదా అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే అవును వాళ్ళని ఎలా వదులుతాను, అసలు నా టార్గెట్ భూమి, నా శత్రువు భూమి ఆ ఇంట్లోనే కదా ఉంది అని చెప్పేసి అపూర్వ అంటుంది. అవును నాకు తెలుసు, నువ్వు ఆ ఇంట్లోనూ ఈ ఇంట్లోనూ ఏ ఇంట్లోనూ కూడా ప్రశాంతత ఉండనివ్వవు కదా అపూర్వ, ఆ విషయం నాకు తెలుసు కదా, అందుకే నేను నిన్ను ఇక్కడికి రమ్మని పిలిచాను. ఇప్పటిదాకా నేను నీ వల్ల అనుభవించిన నరకానికి నేను నిన్ను చంపడమే, అదే నేను నీకు వేసే శిక్ష అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ కత్తి పట్టుకొని అందుకే నిన్ను ఇక్కడికి పిలిపించాను అపూర్వ, శోభచంద్ర చెల్లెమ్మని నేను చంపలేదు, ఆ విషయం నాకు నీ మనసాక్షికి తెలిసినా కూడా నేనే చంపాను అనే భ్రమని క్రియేట్ చేసి ఇన్నాళ్ళు నాకు మనశ్శాంతి లేకుండా చేశావు. ఆ విషయం నాకు తెలిసినప్పుడే బావగారికి చెప్పేద్దాం అనుకున్నాను, కానీ అప్పుడు నా కుటుంబం అడ్డొచ్చింది. ఇప్పటికి కూడా నిన్ను చంపకపోతే కన్నా నేను అసలు మనిషినే కాదు అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ అపూర్వని పొడవబోతూ ఉంటే కన్నా కేపీ ఏం చేస్తున్నావు అని చెప్పేసి ఇక అపూర్వ కృష్ణప్రసాద్ చేయి పట్టుకొని కృష్ణప్రసాద్ని పక్కకు నెట్టేసి అక్కడ నుండి పారిపోతూ ఉంటుంది. పారిపోతున్న అపూర్వని కృష్ణప్రసాద్ వెంబడిస్తూ ఉంటాడు. అప్పటికే శరత్చంద్ర అక్కడికి వస్తాడు. అయితే అపూర్వ అంతకు ముందే ఇంత నిర్మానుష్యమైన ప్లేస్కి ఈ కేపీ నన్ను రమ్మన్నాడు అంటే కన్నా ఏదో డేంజర్ ఉన్నట్టే ఉంది, ముందు ఎందుకైనా మంచిది బావకి లొకేషన్ షేర్ చేస్తాను అని చెప్పేసి శరత్చంద్రకి అపూర్వ లొకేషన్ షేర్ చేసి ఉంటుంది. ఆ లొకేషన్ చూసి ఏంటి అపూర్వ లొకేషన్ షేర్ చేసింది అంటే తను ఏదైనా డేంజర్లో ఉందా అని చెప్పేసి ఇక శరత్చంద్ర ఆవేశంగా గన్ను తీసుకొని బయలుదేరి ఆ లొకేషన్కి వచ్చేసి అపూర్వ అపూర్వ అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక కృష్ణప్రసాద్ అయితే అపూర్వని పట్టుకొని చంపబోతూ ఉంటే కన్నా కేపీ కేపీ ప్లీజ్ కేపీ నీకు దండం పెడతాను, నన్నేం చంపద్దు, నేనే అక్కను చంపాను అని పోలీసుల దగ్గర ఒప్పుకుంటాను అని చెప్పేసి అపూర్వ బ్రతిమలాడుతూ ఉంటుంది. ఏయ్ నువ్వు ఇంకేం మాట్లాడద్దు, ఈరోజు నా చేతుల్లో నీ చావు మూడింది అని చెప్పేసి ఇక పారిపోతున్న అపూర్వని కృష్ణప్రసాద్ వెంబడిస్తూ ఉంటాడు. ఇక వీళ్ళను వెతుక్కుంటూ వచ్చిన శరత్చంద్రకి కృష్ణప్రసాద్ అలానే అపూర్వ కనపడడం చూసి ఏ కేపీ అని చెప్పేసి ఇక శరత్చంద్ర కూడా గన్ను పట్టుకొని అపూర్వ వైపు పరిగెడుతూ ఉంటాడు. ఏ అపూర్వ ఆగు ఆగు అని చెప్పేసి కృష్ణప్రసాద్ కేపీ కేపీ అని శరత్చంద్ర పిలుస్తున్నా కూడా వినిపించుకోకుండా వెంబడిస్తూ వస్తూ ఉంటాడు. తర్వాత ఏమో అపూర్వ పారిపోతూ కొండ చివరికి వచ్చేస్తుంది. ఇక వెనక చూసేసరికి లోయ ఉండటంతో ఇక అపూర్వ అక్కడే ఆగి కేపీ నన్నేం చేయొద్దు ప్లీజ్ నీకు దండం పెడతా అని చెప్పేసి వేడుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే కృష్ణప్రసాద్ అపూర్వ పీక మీద కత్తి పెట్టి ఉంటాడు. ఇక శరత్చంద్ర వచ్చి రే కేపీ మర్యాదగా నా అపూర్వని వదిలేసి తనకేమైనా అయిందంటే కన్నా నీ ప్రాణాలు తీస్తాను అని చెప్పేసి అంటాడు. చూడండి శరత్చంద్ర గారు, ఈ అపూర్వ ప్రాణాలతో లేకపోతేనే మనందరం ప్రశాంతంగా బతుకుతాం అని చెప్పేసి కేపీ అంటాడు. చూడు నీకే చెప్తున్నాను, మర్యాదగా అపూర్వని వదిలేసే, లేదంటే నా చేతుల్లో చచ్చిపోతావు అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. నేను చచ్చిపోయినా పర్లేదు, ఈ అపూర్వని మాత్రం ప్రాణాలతో వదిలిపెట్టను అని చెప్పేసి కృష్ణప్రసాద్ అపూర్వని పొడవబోతూ ఉంటాడు. ఇక దాంతో శరత్చంద్ర అయితే కనుక కృష్ణప్రసాద్ని షూట్ చేసేస్తాడు. ఇక అప్పుడే కృష్ణప్రసాద్ ఆ కొండ మీద నుండి లోయలోకి పడిపోయి ఉన్న పలంగా అక్కడికక్కడే చచ్చిపోతాడు. దాంతో ఇక కృష్ణప్రసాద్ అయ్యో కేపీ అని చెప్పేసి ఏడుస్తూ ఎంత పని చేయించావు కేపీ, నా చేతులతో నా చెల్లెలు పసుపు కుంకాలని తీయించావే అని చెప్పేసి ఏడుస్తూ ఉంటాడు. ఇంకొక వైపు అపూర్వ ఇక బావా బావా అంటూ ఏడుస్తున్నట్టుగా నటిస్తూ ఇంకోవైపు సంతోషపడిపోతూ ఉంటుంది. బావా నువ్వు లేకపోతే కన్నా నేను ఈరోజు ప్రాణాలతో ఉండేదాన్ని కాదు బావా అని చెప్పేసి అపూర్వ ఏడుస్తూ ఉంటే గన నిన్ను బ్రతికించడం కోసం ఈరోజు నేను కేపీని నా చేతులతో చంపేశాను అపూర్వ, నా చెల్లెలు పసుపు కుంకాలు నా చేతులతో నేనే తీశాను, ఇప్పుడు తనకి ఏం సమాధానం చెప్పాలి అని చెప్పేసి శరత్చంద్ర అడుగుతాడు.
బావా తనని నువ్వు చంపకపోయింటే కన్నా ఆ కేపీ నన్ను చంపేసి ఉండేవాడు. బావా ఈ అపూర్వని దూరం చేసుకోవడం నీకు ఇష్టమా బావా, చెప్పు బావా అని చెప్పేసి అపూర్వ ఓవర్ యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. అలా అనద్దు అపూర్వ, ఇప్పటికే ఈ మూర్ఖుడు నా శోభని నాకు లేకుండా చేశాడు కదా, ఇప్పుడు నిన్ను కూడా లేకుండా చేస్తే కన్నా నేనెలా బ్రతుకుతాను అపూర్వ, అయినా వాడికి నిన్ను చంపాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అపూర్వ, చెప్పు అపూర్వ చెప్పు అని చెప్పేసి శరత్చంద్ర అడగగానే అయ్యో ఎలా చెప్పాలి బావా, ఆధిపత్యం బావా ఆధిపత్యం, నేను అన్నదాన్ని ఒకదాన్ని ఇంట్లో లేకపోతే గన మన ఇంట్లో అధికారం ఆ చెర్రీకి ఆస్తంతా వాడి పెద్ద కొడుకు వస్తుంది అని ఆశపడ్డాడు బావా, నా తర్వాత నిన్ను కూడా చంపేస్తాను అని అన్నాడు బావా. అప్పుడు వాడికి అడ్డు ఎవరు ఉండరు కదా బావా, ఇద్దరు భార్యలతో హాయిగా బతికేయచ్చు అన్నాడు బావా అని చెప్పేసి అపూర్వ దొంగ ఏడుపులు ఏడుస్తూ ఉంటే కన్నా అయ్యో అలా అనకు అపూర్వ నీకేం కాదు అని చెప్పేసి ఇక శరత్చంద్ర అపూర్వని హగ్ చేసుకుంటూ ఉంటే కన్నా కేపీ నువ్వు నా ప్రాణాలే తీయాలి అని చూసావు కదా, ఇప్పుడు నువ్వే చచ్చావు అని చెప్పేసి సంతోషపడిపోతూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక కృష్ణప్రసాద్కి బెయిల్ వచ్చినందుకు భూమి ఇంట్లో వాళ్ళందరికీ కూడా స్వీట్స్ పెడుతూ ఎంతో సంతోషపడిపోతూ ఉంటుంది. ఈ ఇంట్లో నోరు తీపి చేసుకోవడానికి ఇంత సంతోషానికి కారణం నువ్వేనమ్మా, కోర్టులో నువ్వంత బలంగా వాదించకపోయింటే కన్నా ఈరోజు ఆయన బయటికి వచ్చేవారే కాదు అని చెప్పేసి శారద అంటుంది. మామయ్య బయటకు వచ్చారు అని సంతోషపడిపోతే సరిపోదత్తయ్య, మనందరం ఆడి పాడాలి అని చెప్పేసి భూమి అంటుంది. అయ్యో నా వల్ల కాదు అని చెప్పేసి శారద అనగానే బయటకు వచ్చిన మామయ్య హీరో అయితే కన్నా మీరు హీరోయిన్ అత్తయ్య, చూడండి నేను ఒక స్టెప్ నేర్పిస్తాను, మీరు అలానే డ్యాన్స్ చేయండి అని చెప్పేసి ఇక భూమి అయితే కన్నా శివ పాట పెట్టు అని చెప్పేసి శారద, పూరి, శివ, భూమి అందరూ కలిసి డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఇక అప్పుడే గగన్ కార్ రావడం చూసి ఇక అందులోంచి గగన్ దిగుతూ ఉంటే ఇక పూరి, శివ ఇద్దరు కూడా జంప్ అయిపోతారు. గగన్ అలా లోపలికి రావడం చూసి శారద కూడా అక్కడ నుండి జంప్ అయిపోతుంది. తర్వాత ఏమో ఇక గగన్ భూమి ఎదురుగా వచ్చి నిలబడగానే బావా నువ్వెప్పుడు వచ్చావు, నేను ఇంత సంతోషంగా డ్యాన్స్ ఎందుకు చేస్తున్నానే కదా బావా అలా చూస్తున్నావు, నీకొక గుడ్ న్యూస్ ఉంది బావా, ముందు నువ్వు నోరు తీపి చేసుకో అని చెప్పేసి ఇక భూమి అయితే గన గగన్ నోట్లో స్వీట్ పెట్టి కృష్ణప్రసాద్ మామయ్యకి బెయిల్ వచ్చింది, స్వీట్ తిను బావా పర్వాలేదు తిను అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఏయ్ నాకొద్దు అని చెప్పేసి ఇక గగను అది సరే కానీ క్యాన్సర్తో బాధపడుతున్న ఆ పాప తల్లిదండ్రులకి ఆ 2 లక్షలు ఇచ్చేశారా అని చెప్పి గగన్ అడగగానే అయ్యో అదే బావా, అది ఎప్పుడు ఇచ్చేసాం కదా బావా, ఉదయం హాస్పిటల్కి వెళ్ళి ఆ పాప అమ్మ నాన్నకి 2 లక్షలు ఇచ్చి అటు నుంచి అటే కోర్టుకు వెళ్ళాం అని చెప్పేసి భూమి అంటుంది. Okay nice good job, by the way A hospital అని చెప్పేసి గగన్ అడగగానే అది చిన్నపిల్లల హాస్పిటల్ బావా అని చెప్పేసి భూమి అంటుంది. దానికి ఒక పేరు ఉంటుంది కదా, ఏది వాళ్ళకు ఒకసారి ఫోన్ చెయ్యి అని చెప్పి గగను అడుగుతూ ఉంటాడు. మరి కృష్ణప్రసాద్ చనిపోయిన విషయం తెలుసుకుని గగను ఏం చేస్తాడు, అసలు కృష్ణప్రసాద్ నిజంగానే చనిపోయాడా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.